11 tons.
First crop వచ్చేసి అంటే మొక్కలు పెట్టిన తర్వాత వచ్చిన ఫస్ట్ క్రాప్ వచ్చేసి 11 టన్స్ అనమాట.
11 tons.
11 టన్స్కి మనకి ఎంత ఇన్కమ్ వచ్చి ఉంటుంది అందాజు?
185 sell, 185 send చేస్తాం. Selling.
185 per KG.
Per KG.
Per KG 185 అంటే అప్పుడు ఎంత పడ్డది అప్పుడు ఆల్మోస్ట్ మనకి డబ్బుల్లో మనీలో? 11 టన్స్.
Total.
ఆహా, ఓకే ఓకే.
ఇలా ఉంది, మీకు తీసేస్తాను.
ఇది డైవేకే కదా సార్ ఇది?
కాదు.
కాదా ఇది?
కాదు కాదు. తీసేసాము. ತೆಗ್ದಾಕಿದ್ರಲ್ಲ, ಬುಡ ಸಮೇತ ತೆಗಿಬೇಕಾಗಿತ್ತಾ? ರೋಗ ಬಂದ್ಬಿಟ್ಟತ್ತ ಅಷ್ಟ ಯಾವುದು ಆಗಿಲ್ಲಲ್ಲ. ರೋಗ ಏನೋ
ಡೈಬ್ಯಾಕ್ ಅಂತಲ್ಲ ಇವ, ಇದು ಹಳೆ ಬಾಯಿ ಇತ್ತಲ್ಲ, ಬಾಯಿ ಮುಚ್ಚಿರೋ ಮಾತ್ರ ಹೋಗಿರೋದು.
ಹ್ಞೂ ಹ್ಞೂ ಮೇಲ್ಗಡೆ ತುಂಡಲ್ಲಿ ಜಾಸ್ತಿ ಇದಾವಣ್ಣ ಕಾಯಿಗಳು. ನೋವು ಡ್ಯಾಮೇಜ್ ಕಾಯಿಗಳು ಬೇಜಾನೈತೆ. ಎಲ್ಲಣ್ಣ ಗಗನು
ಮನೆ ತಕ್ಕೋದು.
డైబ్యాక్ లేదు, తీసేస్తాము తీసేస్తున్నాము.
చూడండి.
ఒకటి చూడండి నా Symptom.
Symptom please. Please. Okay sir.
Symptoms ಅದ್ರದ್ದು ಅದೇ ಸ್ಟಾರ್ಟಿಂಗ್ ಸ್ಟೇಜ್ ಇಲ್ಲ ಗೊತ್ತಾಗೋದು ಹಿಂಗೆ.
అంటే చెక్క డైబ్యాక్ ఇక్కడ ఉంది చూడు.
లేదు, అంత ఏమీ లే, ఏడలే. ఈత ఉండే ఈతవా పీకేసి ఇచ్చింది. ఆ డైబాక్ కాదు అది, పాత బావి ఉండే, పాత బావి మాత్రం పోయింది అట్లా
ఓకే.
గురుండేది.
లేదన్నావు, డైబ్యాక్ గిడం Mosquitoes like small mosquitoes.
ఆయన Thrips, mites, mealybugs
Drips వస్తుంది, డ్రిప్స్ వస్తుంది,
మేలే బొగ్గ
వచ్చిందా? మిలీబగ్గు
లేదు,
డ్రిప్స్ వస్తుంది.
ఎక్కడ ఉందో దీంట్లో త్రిప్స్ ఏమన్నా?
ఇక్కడ ఈ స్టార్టింగ్ స్టేజ్లో వస్తుంది. చిగురు చిగురు ఉంటుంది కదా.
అన్న, ఈ ఫర్టిగేషన్స్ డెఫిషియన్సీ తెలుసా మీకు?
సీడ్ సీడ్
ఈ డెఫిషియన్సీ కాదు అది ఏం రోగం ఇది?
ಎಲೆ ರೋಗ, ಎಲೆ ರೋಗ ಅದು ಸುಮ್ಮನೆ ಇದು.
ಹೋಗಲ್ಲ ಇದು ಇದು ಇದು
డైబ్యాక్ది చెట్టు అంతా ఇట్లా అయిపోతుంది,
ఓకే, బర్నింగ్ అయిపోద్ది అనమాట.
ఫుల్ బర్నింగ్ అయిపోతుంది చెట్టు అంతా.
ఓకే
ఆ కాయలంతా ఒకసారి మాడిపోయినట్లు అయిపోతుంది. అప్పుడు ఆ చెట్టు అంతా పెరికేసి బుడు బుడుమే తీసేయాలి,
ఓకే, మొత్తం ఓకే, మొత్తం టోటల్గా చెట్టుని తీసేయాలి.
చెట్టునే తీసేయాలి.
చట్నీ తీసేయాలి.
మళ్ళీ అంటే పక్కన ఉండే చెట్టు పోతుంది.
ఇంకా అది మళ్ళీ సర్వైవ్ కాదు, ఇంకా సర్వైవ్ కాదు అది ఇంకా.
కాదు, అదేమైనా పెడితే
అమ్మో.
వైరస్ అనదర్ ಗಿಡ
పక్కన వైరస్ అటాచ్ చేస్తుంది.
ఓకే సార్, డైబ్యాక్ యాక్చువల్లీ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? పైన స్టార్ట్ అవుతుందా, కింద నుంచి స్టార్ట్ అవుద్దా?
పైన
పై నుంచి స్టార్ట్ అవుతుంది,
ಎಲೆ ಎಲೆ.
ఇంకానే పైన ఇంకా.
పై నుంచి స్టార్ట్ అవుతుంది.
ఏది ఇక్కడ పైన స్టార్ట్ అయింది? డైబ్యాక్ అనేది పైన స్టార్ట్ అయింది, అది కింద.
అది బుడుంలా పడేదే, సర్కషన్ అయ్యలే, చెట్టుకి ఏమి తాకత్ వచ్చేలే. ఆవిడ మాకు పై నుంచి కనపడిచ్చేది. అది ఎండుతా వస్తుంది కదా చిగురుతా నుంచి ఆవిడ కనపడిస్తుంది.
ఓకే, పైన అవును. అంటే మొత్తం ఎండిపోయి ఇట్లా తుంపంగానే ఎరిగిపోతూ ఉంటుంది అది.
అది పడితే అయ్యాలి.
ఎందుకు వచ్చింది డైబ్యాక్ యాక్చువల్గా? డైబ్యాక్ ఎందుకు వచ్చింది?
అది ఎందుకు వస్తుందంటే వాళ్ళు డాక్టర్లు ఎవరు చెప్పలే మాకే. అది వాతావరణానికి తర్వాత వస్తుందని చెప్తారు వాళ్ళు.
అంటే ఏంటి రీజన్?
రీజన్ లే,
No reason.
అది బుడంలా అదేమో పులుగు వచ్చి తింటుంది అంటాడ.
ఓకే, అంటే డైబ్యాక్ అనేది ఫంగల్ డిసీజ్ కదా, it is pest కాదు కమ్మది.
సో ఈ యొక్క మన దానిమ్మలో విచిత్రమైన విషయం ఏంటంటే, దీనికి మామూలుగా ఏంటంటే ఏ ఫ్రూట్ అయినా సరే మనము ఫ్రూట్ వచ్చేటప్పుడు చూడండి, ఫ్రూట్ అనేది ఖచ్చితంగా మనకి చూడండి ఇక్కడ ఈ ముళ్ళు ఉంది చూడండి, ముళ్ళు, దీన్ని కాంటా అంటాం మనం. చూడండి ఈ ముళ్ళు ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది చూడండి, ఈ ఏరియా ఇది ఒక ముళ్ళు అనమాట. చూసారా, ఇది ఒక పెద్ద ముళ్ళు ఇక్కడ దాకా. ఓన్లీ ఈ ముళ్ళులో ఈ నోడ్ దగ్గరనే ఈ ఫ్రూట్ సెటప్ అయింది అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇది ఒక ముళ్ళు అనమాట. చూడండి, ఈ ముళ్ళు ఈ ఏరియాలోనే ఈ ఫ్రూట్ స్టార్ట్ అయిందనమాట. అట్లా మనకి ఫ్రూట్స్ అన్నీ కూడా ఏంటంటే ముళ్ళుతోనే ఉంటుంది అనమాట. చూడండి, ఇది ముళ్ళు, కానీ చూడండి ముళ్ళుకు ఫ్రూట్ ఉందన్నమాట. ఓకే, సో ఇట్లా మన ప్రతిదీ ఏంటంటే మనకి ఈ కాయలు ఏంటంటే మనకి ముళ్ళు అనేవి చాలా ఇంపార్టెంట్. మనం ముళ్ళు ఉంటేనే దీనికి ఫ్రూట్ వచ్చింది. చూడండి, ఇప్పుడు ఇది ఉంది చూడండి, ఇది తీసుకుంటే ఇది ఒక ఫుల్ ముళ్ళు అనమాట. ఇది చూడండి, ఇదంతా ఒక ముళ్ళు. ఓకే, ఇదంతా ముళ్ళు. ఓకే, ఈ ముళ్ళుకి ఏంటంటే ఇక్కడ కాయ సెట్ అయిందనమాట, ఇలా సెట్ అయింది. బ్రాంచ్ అనేది ఏంటంటే మనము ఇక్కడి నుంచి చూడండి, ఇక్కడి నుంచి చూడండి, ఈ బ్రాంచ్ అనేది ఏంటంటే 1 2 3 4 5 6 7 8 9. అంటే ఈ సెంట్రల్ బ్రాంచ్ అంటే ఇది మెయిన్ బ్రాంచ్ అనమాట. చూడండి ఇక్కడ చూడండి, ఇది మెయిన్ బ్రాంచ్, రైట్. ఈ మెయిన్ బ్రాంచ్ నుంచి 9 నోట్స్ వదులుకోవాలన్నమాట. 9 నోట్స్ తర్వాత మనకి ఈ ఫ్రూట్స్ అనేది మనం తీసుకుంటాం. ఫ్రూట్స్ అలా పడుతూ ఉంటాయి అనమాట. మీరు ఏదైనా అబ్జర్వ్ చేయండి. సో ప్రతిదానికి ఏంటంటే ఒక ప్రూనింగ్ చేసుకుంటున్నా కూడా ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది అనమాట. సో ఆ విధంగా మనము చేసుకోవాలి.
సో ఇందులో ఇంకొక సాధారణ విషయం ఏంటంటే మనకి ఈ దానిమ్మ ఏంటంటే సాధారణంగా దానిమ్మకున్న లక్షణాలు ఏంటంటే ఇది ఇప్పుడు ఈ దానిమ్మ చెట్టు చూస్తే మనం ఇది ఫీమేల్ ఫ్లవర్ అనమాట. చూడండి, ఇది ఫీమేల్ ఫ్లవర్. ఓకే, ఈ ఫీమేల్ ఫ్లవరు ఇది. ఓకే, ఇది ఓపెన్ అయింది చూడండి, ఓపెన్ అయింది ఇది, రైట్. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు మేల్ ఫ్లవర్ కనపడుతుంది చూసారా, మూసుకుంది ఇది, అంటే ఇప్పుడు ఇచ్చుకోలేదు ఇది, ఇది మేల్ ఫ్లవర్ అంటారు. సో ఇక్కడ ఏంటంటే ఫీమేల్ ఫ్లవర్కి అనేదానికి తమాషా ఏంటంటే పెట్టుకోండి, ఇది వేస్ట్, ఇది ఫ్రూట్ రాదు, దీనికి ఫ్రూట్ కాదు. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాక్టీస్. ఇది చూడండి, ఇది మేల్ అనమాట. మేల్ అనేది ఎప్పుడు క్లోజింగ్లో ఉంటుంది. చూడండి చివర్లో ఉంది కాబట్టి దీనికి ఫ్రూట్ పడుద్ది అనమాట. సో ఈ విధమైన ప్రాక్టీస్ చేసుకుంటాం మనం, దీన్ని మనం క్రాప్స్ని కేర్ తీసుకుంటూ ఉండాలి. ఇవాళ రేపు ఏంటంటే చాలామంది తెలియక నైట్రోజను, సిఎన్ ప్లస్ యూరియా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ఇచ్చుకుంటున్నారు. అట్లా ఇచ్చుకోవద్దు. ఇచ్చుకోవటం వల్ల ఏంటంటే బ్లైట్ వచ్చింది. మెయిన్ ఏంటంటే దానిమ్మలో అవసరం లేనిది ఏంటంటే అవసరం లేనిది ఇవ్వకూడదు. సిఎన్ కాల్షియం నైట్రేట్ ఇవ్వకూడదు, ప్లస్ అలాగే ఈ యొక్క యూరియా కూడా ఇవ్వకూడదు అనమాట. ఈవెన్ డ్రిప్ సిస్టంలో కానీ ఓపెన్ కానీ ఇవ్వకూడదు. కానీ మనం దాన్ని ఎస్ఓపి ఇచ్చుకోవచ్చు. సిఎన్ ఆర్ దాని యొక్క ప్లేస్లో ఎస్ఓపి ఇచ్చుకోవచ్చు. ఇక్కడ చూస్తే మీరు చూడండి, ఇది మేల్ ఫ్లవర్ అనమాట. ఖచ్చితంగా ఫ్రూట్ అయ్యింది, 100% ఇదే ఫ్రూట్ అయ్యేది. ఓకే, సో మనం ఏంటంటే మెయిన్ ఏంటంటే చాలా టైప్ ఆఫ్ కేర్స్ తీసుకుంటూ ఉండాలి. దీంట్లో చూడండి, ఇది బ్లైట్ వచ్చింది చూడండి, బ్లైట్ వచ్చింది చూడండి, ఇక్కడ బ్లైట్ ఇలా ఉంటుంది అనమాట. దీని కంట్రోల్కి బోర్డాక్స్ మిక్చర్ ఒకటి, లైమ్ ఒకటి, కాపర్ సల్ఫేట్ ఒకటి, ఇవి కలిపి స్ప్రే చేస్తే దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది కేవలం ఎందుకు వచ్చింది చెప్పంటారా? ఇది కేవలం ఇట్లా ఈ ఫ్రూట్ క్రాక్స్ అవడం కారణం ఏంటంటే over dosage of the nitrogens. కొంతమంది ఏంటంటే మొక్క పెరగటం కోసం, మొక్క బాగా తొందరగా అన్ని రకాలుగా శాఖలు అన్నీ రావటం కోసం ఏంటంటే మన వాళ్ళు నైట్రోజన్ ఓవర్ డోస్ ఇస్తూ ఉంటారు. అలాంటి ఓవర్ డోస్ దయచేసి ఇవ్వద్దు మీరు. ఇలా ఇస్తే ఈ కైండ్ ఆఫ్ చూడండి ఇది ఎంత క్రాక్ ఇచ్చింది, ఇది వేస్ట్. ఇది ఇట్లా ఇట్లా దీన్ని నైట్రోజన్ అనేది చాలా దీన్ని ప్రభావితం చేస్తుంది అనమాట. ప్లస్ ఇదే కాకుండా ఏంటంటే దీంట్లో నేను చెప్పినట్టు ఇందాక ఈ ముళ్ళు అనేవి చాలా ఇంపార్టెంట్. చూడండి, ఒక బ్రాంచ్కి ఇప్పుడు సపోజ్ మనం ఇక్కడి నుంచి బ్రాంచ్ తీసుకుందాం అనుకోండి, ఇది మెయిన్, ఇది సబ్ బ్రాంచ్, ఇది మెయిన్ స్టెమ్, ఇది రైట్, ఇది మెయిన్ స్టెమ్ రైట్. ఈ మెయిన్ స్టెమ్ నుంచి మనము ఇది మెయిన్ స్టెమ్ నుంచి మనం ఇక్కడ దీన్ని సబ్ బ్రాంచ్ తీసుకున్నాం. చూసారా, ఇది సబ్ బ్రాంచ్ అంటారు దీన్ని. ఇప్పుడు మీరు చూసేది ఏంటంటే ఇది సబ్ బ్రాంచ్, రైట్. దాని నుంచి సబ్ బ్రాంచ్ తీసుకున్నాం. సబ్ బ్రాంచ్ నుంచి ఫ్రూట్ వచ్చేదాన్ని ఫ్రూట్ బ్రాంచ్. ఇది ఎట్లా మనం తీసుకుంటాం అంటే ఇక్కడ నుంచి చూడండి, 1 2 3 4 5 5 తీసుకున్నాం. సో దీన్ని మనం ఐదెట్లోనే చూడండి, మళ్ళీ చూడండి, 1 2 3 4 5 6 7, అంటే ఇది ఇంకా కాలేదు కాబట్టి ఓకే. ఇందులోనే మనం చూడండి, మన ఫ్రూట్ అనేది చూడండి ఈ ముళ్ళుకి పక్కనే పడ్డ చూడండి. ప్లస్ ఇది వచ్చేసి ఎగ్జాక్ట్గా ముళ్ళుతోనే పడ్డ చూడండి. ఇక్కడ ఇది చూడండి, మీరు చూడండి, ఇది ముళ్ళుకు ఆనుకునే ఫ్రూట్ పడ్డ చూడండి, చూసారుగా. సో ఈ ముళ్ళు అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ ముళ్ళు ఎంత గట్టిగా స్ట్రాంగ్ ఉంటే మనకి ఫ్రూట్ అనేది అంత హెల్దీగా మందంగా లావుగా వచ్చుద్ది అనమాట. చూడండి ఇక్కడ ముళ్ళుని బట్టే చూడండి, ఇది ముళ్ళు చూడండి ఎంత లావు ఉందో చూడండి. ఇది ముళ్ళు థిక్నెస్ చూడండి ఎంత ఎక్కువ ఉందో చూడండి, ఎంత థిక్నెస్ ఎక్కువ ఉందో. సో ఇది థిక్నెస్ చూడండి, ముళ్ళు చూడండి, ఈ ముళ్ళు ఎంత థిక్నెస్ గట్టిగా ఉందో. సో దీనివల్ల మనకేంటంటే కాయ సైజ్ ఎక్కువ ఉంటుంది, ఫ్రూట్ సైజ్ ఎక్కువ పడుతుంది అనమాట. ఇక్కడ ముళ్ళు థిక్నెస్ ఎక్కువ లేదు కాబట్టి చూడండి, ఇది ఎక్కువ లేదు కాబట్టి, ఇది ముళ్ళు థిక్నెస్ ఎక్కువ లేదు కాబట్టి కాయ ఏంటంటే ఇప్పుడు జస్ట్ గురలో ఉందన్నమాట. సో ఈ విధమైన ప్రాక్టీస్ తీసుకుంటూ ఉండాలి. దానిమ్మ ఏంటంటే అంత ఈజీ పంట కాదు, రైట్.
ఇది ఉంది కదా, ఇది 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 తీసేయాలి.
సక్కర్స్ తీసేయాలి. Okay, next next.
Next ఇదంతా బాగా సిక్కు తీసేసి ఆమె కట్ చేస్తాను సిగురంతా.
ఓకే,
చూడు అత కట్ చేస్తాను అది పక్కతాటు ఈత ఈతవే చూడు ఈత.
అవును చూసాను. పక్కన చేస్తున్నారా?
ఫర్టిలైజర్ పొటాషియం KMS ఫోటోలో చూపిస్తున్నాను కదా.
ఫోటో నేను తీసుకోలేదు కమ్మా.
Plus average
average ఒక ఎకరానికి యావరేజ్ చేసుకున్నా నాకు 30 లక్షలు వస్తాయి ఈజీగా.
1200 1250 దీన్ని.
చేయాల.
ఫీమేల్ ఫ్లవర్స్, మేల్ ఫ్లవర్స్, ఇదే ఫ్రూట్ వచ్చుద్ది.
మేలే కాదు, ఫీమేల్ అదేను.
ఏది?
ఇది ఫీమేల్.
ఇది ఫీమేల్, మేల్ తీసేయండి అన్న.
మేలు అంతా ఫీమేల్ అంతా ఇవిడంతా వేస్టే.
ఇదంతా తీసేయాలి.
కాదన్నా ఫ్రూట్.
మేలే పెట్టిండి అది ఇవిడ. ఇదంతా మేలు,
ఇది మేలేలే, ప్రజెంట్ ఫ్లవర్ పీకేసినాయి కానా.
అవంతా ఫీమేలే.
ఇవంతా ఇది.
అదే తెలుసుకుందాం అని చెప్పి అంతే.
మేల్ ఫ్లవర్ ఏంటంటే ఓపెన్ అయి ఉంటుంది. మేల్ ఫ్లవర్ ఓపెన్ కాదు, ఫీమేల్ అనేది ఓపెన్ అయింది. ఇందా చూపించారు మా మహేష్ గారు. ఇంకా చెప్పండి అన్న, దీంట్లో ఏమి చిట్కాలు ఉంటాయి ఇంకా?
దీనికి వైరస్ అని వస్తుంది. వైరస్కి దాన్ని డాక్టర్కి చూపించాల. దానికి డాక్టర్కి చెప్తే డాక్టర్ ఫెసిలిటీ దానికి.
ఏం వైరస్ ఒకటి చూపించాను ఏదన్నా?
ఏడలే.
వైరస్ అంతా ఇప్పుడు చెట్లు అంతా తీసేసిండం ఇవిడ.
అదేలేండి.
ఇప్పుడు పెట్టిండ్లే.
సో దీన్ని అంటే స్టెమ్.
స్టెమ్ అంటే ఈవిడ కటింగ్ వేస్తూ ఉంటారు. చిగురు వస్తుంది, చిగురు వచ్చే దాంట్లో పెరికేయాల. కాయ ఉన్నవాడు.
ఓకే, కాయ ఉన్నా కానీ స్టార్టింగ్లో తీసేయాలి మనం.
కాయ ఉన్నవాడు అంతే స్టార్టింగ్లోనూ తీస్తూ ఉండాల.
ఓకే, పూత కాయ రెండు తీసేసేయాలి. ఒక సంవత్సరం అంతా తీసేయాలి ఫస్ట్.
ఒక సంవత్సరం అంతా తీసేయాలి.
ఓకే.
ఆమె ఇంకా దీన్ని డెవలప్మెంట్ చేసుకునాల. ఎట్లా అంటే చెట్టు పెరగాల. ఆత ఉంచుడు బుడ బుడుమ ఆతవ అది ఇచ్చేయాల. బలుసుకనాల బాగా. బలుసుకంటేనే ఇట్లా వచ్చేది.
ఓకే, నెక్స్ట్.
నెక్స్ట్ ఏమంటే డాక్టర్ పెట్టాలా, డాక్టర్ని ప్రొసీజర్ చూసుకునాల.
ఓకే.
డాక్టర్ చెప్తా ఉంటారు, వాళ్ళు విజిట్ వేస్తూ ఉంటారు. విజిట్ వేసినాక వాళ్ళు చెప్తారు, దీనికి ఇట్లా మందులు కొట్టాలా, ఇట్లాది ఇట్లాది
ఫర్టిలైజర్స్.
ఇస్తా ఉండాల.
ఇంకా ఏమైపోతుందా?
స్ప్రేకి.
అంటే సోదరులారా, ఇది 350 గ్రామ్స్ ఉంటుందని మన రైతు మహేష్ గారు చెప్తున్నారు. సో ఇదనమాట. ఇట్లా మనకి ఫ్రూట్ సైజ్ అన్ని పెంచుకోవాలన్నమాట. ఫ్రూట్ సైజ్ పెంచుకోవడం వల్ల మెయిన్ ఏం ప్రాక్టీస్ చేస్తే వచ్చింది ఇంతలా ఇది?
ప్రాక్టీస్ అంటే లాగోడ్లు, గొబ్బర
ఏమా చూడండి, ఈ బ్రాంచ్ అంతా కూడా ఒకటే ఫ్రూట్ తీసుకుంది కాబట్టి
ఎరువు ఎరువు వేసిండేది, ఎరువు ఎరువు
ఈ ఫ్రూట్ తీసుకున్న కాబట్టి బాగా వచ్చింది ఇది. దీనికి గోబుర అంటే మనం పేడ,
ఎరువు
పేడ పేడ పేడ, శనగపిండి, శనగపిండి,
ఎరువు ఎరువు
శనగపిండి, శనగపిండి కూడా వేస్తారన్నా?
వేపపిండి,
అన్ని
శనగపిండి ఏం శనగపిండి అది?
అన్నీ వేయాల. మా శనగిత్తనాలు నూనె, శనగ నూనె
ఓ శనగపిండి, ఓకే, వెరీ గుడ్.
అదేస్తేనే వచ్చేది.
శనగపిండి అనేది మెయిన్ వేయాలి. శనగపిండి వేయటం వల్ల ఏంటంటే నీకు బెల్లం కూడా వేస్తారా?
శనగపిండి, బేసాయాలు, బెల్లంలే,
లే లే
శనగపిండి, ఇంకోటి అన్నారన్న యాపిండి, గానుగ పిండి, అన్ని పిండి
వేపపిండి, కానిపిండి అంతా వేయాల.
అదే నీమ్
వేయాలి.
అన్నీ
కేక్, నీమ్ కేక్.
నీమ్ కేకు, DAP అన్నీ వేయాలి.
డిఐపి, DIP.
ఏది రూట్లో వేయాలి.
రూట్లో అంటే క్రాప్ కటింగ్ వేస్తారు, ఆవిడేయాల దానికి మొదలే.
అచ్చా, కటింగ్ అంటే మన బ్రాంచెస్ కట్ చేసేటప్పుడు.
కొండ అవును, దానికి పెళ్ళిగా కటింగ్ చేసి పెళ్ళిగా వారం అప్పుడు
ఓహో, అప్పుడు వేసుకోవాలనా? అంటే బ్రాంచెస్ అన్ని పూర్తిగా కట్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం ఎన్ని వేసుకోవాలి?
మొదలే వేసిడాల.
ఎత్రల్ ఎత్రల్
ఎత్రాలని ఇడుస్తారు.
ఏమా?
ఎత్రల్ ఎత్రల్ అని మెడిసిన్ ఉంది.
ఎత్రాలు ఎత్రాలు ఎత్రాల్లో మెడిసిన్ ఉంది, ఆకంతా ఉదిరిపోయేదానికి.
ఆహా,
ఆవిడ ఎత్రాల టైంలో వేయాల.
ఎత్రాల్ అనే మెడిసిన్ అనేది మనం వాడటం వల్ల ఏంటంటే ఈ
ఆవిడ వేసి డ్రై కిడాల, చట్నీ డ్రై కిడాల, నీళ్ళు ఇడకుండా 2 ఏడాది నెల 2 మంత్స్ డ్రైకి ఇడాల.
2
అంటే ఫ్రూట్ అయిపోయిన తర్వాత?
ఫ్రూట్ అయిపోయినాక.
నెక్స్ట్ క్రాప్ కి రెడీ చేయాలి కదా.
ఓకే. అది ఎందుకు కొడతారు సార్ అది?
ಏನು ಎತ್ತರ ಅನ್ನೋದು ಆ ಎಲೆ ಅನ್ನೋದು ಏನಂತಾರೆ?
ఆకులంతా రాలిపోవాలి.
ఇవన్నీ
ఆకులంతా వెళ్ళిపోవాలి.
ఓకే.
రాలినాక పండు ఒక క్రాప్ వచ్చేది.
ఓకే, అది రాలితేనే మనకు ఖచ్చితంగా వచ్చుద్ది. అంటే అది లైక్ మనం ఏమంటే మనం బాడీలో ఉన్న డీటాక్స్ చేసినట్టు మొక్కను కూడా మనం డీటాక్స్ చేస్తాం అనమాట.
అట్లా.
సూపర్ అనేది చాలా ఇంపార్టెంట్ వాడు చెప్పారు ఇది. ఇంకా నెక్స్ట్ అన్న, లాస్ట్ ఇంకా?
నెక్స్ట్ అంటే అదే నెక్స్ట్ మామూలు ప్రొసీజర్ ఏముందో, మందులు కొట్టుకనాలా, ఫీమేల్ మేలు అది చూసుకొని ఇడ్చుకనాల.
ದೊಡ್ಡ ಬಾಕ ಬೇಗ ಬಂದ್ರಕ್ಕ.
ఫీమేల్
పాలినేషన్ అంటే ఇవిడ చెట్టుకి గ్రోతింగ్ ఎంత ఇస్తుందో అంత మాత్రం క్రాప్ పెట్టుకోనాల. దాన్ని ఇంకా ఇడ్చుకోకూడదు. ఇప్పుడు 30 కేజీలు మినిమం అంటే 30 కేజీలు అంతా ఇడ్చుకోనాల. దానిపైన వచ్చిందంతా ఫీమేల్ మేల్ అంతా తీసేయాలి.
తీసేయాలి. ఓన్లీ చెట్టుకు 30 కేజీలు ఉంచుకోవాలి.
అంతే.
ఒక చెట్టుకి యావరేజ్ 30 కేజీలు వచ్చింది. 30 కేజీలు ఎన్ని కాయలన్నా?
ಫಸ್ಟ್ ಕ್ರಾಪ್ కి 20 నుంచి 20 ಏನೋ 20ರಿಂದ 25 ಕೆಜಿ.
20 కేజీలు ఇంకా 25 కేజీలు last first crop.
First
First crop.
Second crop 30 కేజీలు ఇంకా 35 కేజీలు లాస్ట్.
ఓకే.
అట్లా ఇడ్చుకనాల.
Next third?
Third 40 kgs.
Next Maximum 4 years పీకేస్తాం మళ్ళీ.
4 years.
ఓ.
4 ఇయర్స్ అంటే 5 ఇయర్స్ పెట్టుకొనొచ్చు. I mean ఇంకా సైజ్ క్వాలిటీ వచ్చేలే. 5 ఇయర్స్ పైన క్వాలిటీ వచ్చేలే.
ఇది ఇంతే క్వాలిటీ వచ్చేది.
అన్న ఇంకోటి, దీన్ని మనము బ్రాంచెస్ ఎక్కువ కట్ చేసుకుంటే మనకు ఎక్కువ నెంబర్ ఆఫ్ ఫ్రూట్స్ వస్తూ ఉంటాయి, అంతేనా? అది కదా?
బ్రాంచ్ ఎక్కువ కట్ చేసుకుంటే ఏమైతుందంటే ఈ కాయ సైజ్ వచ్చేలే.
ఆహా, అంటే బ్రాంచెస్ అనేవి ఇంపార్టెంట్ అనమాట.
ಟೈಮ್ ಬಿಸಿಲಾಗ್ತಾ ಇದೆ.
బ్రాంచ్ అయిపోయింది. ఓకే నాన్న, సారీ, thanks. Branches ఎక్కువ కట్ చేసుకున్నా కానీ మీకు యూజ్లెస్ లేదు, కానీ ఫర్టిగేషన్స్ మెయిన్ చేసుకోవాలి.
అంతే.
ఎక్కువ ఫ్రూట్స్ ఎక్కువ అంటే ఏం చేయాలి లాస్ట్గా?
ఎక్కువగా ఫ్రూట్ కావాలంటే సెట్ కావాలి, సెట్ బలాలి,
చెట్టు బాగా లావు ఉండాలి.
లావు ఉండాలి.
దాన్ని లావు ఉండాలంటే ఏం చేయాలి మీరు మామూలుగా? ఏమన్నా ఫర్టిగేషనే
మామూలు అంతే. ఈవిడ ఎరువు అంతా వేస్తాం కదా దాంట్లో.
అంటే ఎవ్రీథింగ్ ఎరువు నుంచే మనం చేసుకోవాలి, మొత్తం ఫర్టిలైజర్. చూడండి రైతు సోదరులారా, మీరు చివరికి అర్థం చేసుకోండి. మన రైతు గారు ఏమంటున్నారంటే ఖచ్చితంగా మనం చేసిన ఎరువు ప్రాక్టీసెస్ వల్లనే మనకి కాయ సైజు పెరుగుతుంది అనమాట. మెయిన్ ఏంటంటే ఇందులో మెయిన్ మనం చెప్పుకోవాల్సిన కొత్త విషయం ఏంటంటే గ్రౌండ్ నట్ తెలుసుగా, వేరుశనగ కేకు, దాన్ని మనం ఆయిల్ తీసిన తర్వాత ఉంటుంది చూడండి, ఆయిల్ తీసేసిన తర్వాత ఉంటుంది అది, ప్లస్ వేప పిండి ఒకటి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీకు
ಈಗ ఈడ ఫ్రంట్ చేసి 100 గ్రామ్స్, దీన్ని 100 grams, means total 250 grams, 250 grams, half kg, half kg.
okay, all together half KG మనం వేయాలన్నమాట అన్ని కలిపి. Okay, good. So these are the major practice అనమాట.
ಬರ್ತಿಲ್ವಾ?
పని చేస్తాడు.
ಬರ್ತಿಲ್ಲ.
పని చేస్తాడా?
స్ప్రేకి.
స్పెషల్ వీళ్ళు స్పెషలిస్టా?
స్పెషలిస్ట్ ಅಂತ కాదు, మీన్స్ స్ప్రే చేసే ఒకరు కావాలి కదా.
అవును సార్.
అక్కడ ಒಬ್ರು, ఇక్కడ ಒಬ್ರು.
అచ్చా, అక్కడ అతను స్టార్ట్ చేశాడా? ఇప్పుడు దేనికి స్ప్రే చేస్తున్నారు మామూలుగా?
ఊజికి.
ఊజీ రాకుండా.
ఊజీ.
అంటే ఇది అంత పవర్ఫుల్ ఏం కాదు, ఇది అంత డేంజరస్ కాదు ఇది.
యాది ఊజియా? డ్యామేజ్ అవుతుంది కదా.
Chemical.
Chemical.
Normal. ఇథనాయిల్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఇత్రేల్.
ఇథరేల్. ఇథరేల్ చేయటం వల్ల ఏంటంటే
అదే లీఫ్ ఉదరదಕ್ಕೆ.
లీఫ్ పడిపోవటానికి. అన్న, ఇది ఇప్పుడు ఇది మేలే, ఇది మేల్, ఇది.
ಯಾವುದು?
ఇది.
ಇಲ್ಲ, ఫీమేల్.
అది ఫీమేల్, సారీ. అంటే మేల్ ఇచ్చుకోదు. రైట్.
ఇంకా చిగురు ఫుల్ వస్తుంది.
ఓకే.
ఈ ముళ్ళు ఉంది కదా, ఈ ముళ్ళులో నెక్స్ట్ కాయ వస్తుంది చూడు. ఇతో ఇది ఎట్లా వచ్చిందో చూడు. ఇది ముళ్ళు, ఇది తార్నిది.
ఓకే.
దీంట్లో ఇట్లా సెట్ అవుతుంది.
తోన్. అంటే ప్రతి కాయ కూడా మనకి ఈ ముళ్ళులోనే సెట్ అవుతూ ఉంటుంది అన్నమాట.
ముళ్ళనే సెట్ అయ్యేది. ముళ్ళు ఉంటేనే చూడు, ఇప్పుడు ఇది ఉంది కదా, నెక్స్ట్ ఇది సెట్ అవుతుంది ఫ్రూట్.
అంటే మెయిన్ దీంట్లో మనకు కావాల్సిన తోన్ అనమాట. అంటే ఈ ముళ్ళు ఇంపార్టెంట్ ఇది.
తార్న్, అవును, ఇది ఫుల్ బల్ బల్
ఇదిగోండి వచ్చింది చూడండి ఇక్కడ ఆల్రెడీ.
స్టెమ్ ಸ್ವಲ್ಪ
గట్టి ఉండాల.
ఇక్కడ వచ్చింది ఇక్కడ వచ్చింది చూడండి సార్ ఇక్కడ.
అట్లా
ನನ್ తెలుగు ಬರಲ್ಲ.
అంటే ప్రతి కాయ వచ్చేసి కూడా మనకి ముళ్ళులోనే వస్తుంది.
ముళ్ళలోనే వస్తుంది. ముళ్ళు ఉంటేనే మేల్ అనేది ఇది. దీంట్లో మేల్ ఫీమేల్ అని వస్తుంది.
రేపు చూపించండి సార్.
అది వెళ్ళిపోయింది ఫీమేల్ అంతా.
ಫೀಮೇಲ್ పువ్వులు.
పూలు అంతా అదే ఉదిరిపోతుంది.
ఒకసారి ఏదన్నా చూపించండి.
ఇప్పుడు లేదు అది. అది స్టార్టింగ్లో వస్తుంది. స్టార్టింగ్ అయితే లేదు.
ఎక్కడ వచ్చింది? సో జనరల్గా మేల్ ఫీమేల్ ఐడెంటిఫికేషన్ అనేది కొంచెం మన యొక్క దానిమ్మలో కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి అది మేల్ అనమాట. మేల్ ఫ్లవర్ అంటారు దాన్ని. మనం మేల్ ఫ్లవర్ అనేది జనరల్గా ఏంటంటే పాలినేషన్ ఉపయోగపడుద్ది. ఇప్పుడు మీరు చూసేది ఏంటంటే ఫీమేల్ ఫ్లవర్ అనమాట. ఇది చూడండి, ఇప్పుడు ఫీమేల్ ఫ్లవర్ ఇలా ఫ్రూట్ అయిందనమాట. చూడండి, దీని ఎడ్జెస్ ఇట్లా ఉంటాయి అనమాట. మొత్తం 6 కోణాలు, 6 ట్రయాంగిల్ కోణాలు ఉంటాయి అనమాట ఎడ్జెస్లో. మీరు చూడండి, ఇది మేల్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది మేల్ అనమాట. సో ఈ విధంగా ఏంటంటే ఫ్రూట్ సెట్టింగ్ అనేది pomegranate అవుతూ ఉంటుందంట, అవుతుంది అనమాట. సో ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడైతే మేల్ యొక్క ఫ్లవర్ని లోపల టచ్ చేసినప్పుడు లోపల ఎల్లో కలరు చూడండి, ఎల్లో కలరు మనకి ఒక పౌడర్ లాంటిది కనపడుద్ది అనమాట. అంటే తగులుతుంది అనమాట చేయి ఫింగర్ పెడితే. దాన్ని తీసుకెళ్ళి మన ఫీమేల్ దాంట్లో పాలినేట్ చేస్తారనమాట. అంటే జనరల్గా బై గాలి నేచురల్గా పాలినేట్ అవుతూ ఉంటుంది. బట్ మనం ఒకవేళ తెలుసుకోవాలంటే మేల్ ఫీమేల్లను మనం ఫింగర్ పెట్టి తిప్పినప్పుడు ఏంటంటే ఒక ఎల్లో కలర్ ఏంటంటే నీకు ఒక పౌడర్ లాంటిది కనపడుద్ది. అదే ఫీమేల్లో మనం ఫ్లవర్లో ఫింగర్ పెట్టి తిప్పినప్పుడు ఏంటంటే నీకు ఎలాంటి పౌడర్ కనపడదు అనమాట. సో ఇందులో మనం తెలుసుకోవాల్సిన బెస్ట్ ప్రాక్టీస్ ఏంటంటే మనకి ఫ్రూట్ సెటప్ కావాలంటే ఫీమేల్ ఫ్లవర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. దాన్ని ఎక్కువ డ్రాప్ కాకుండా జాగ్రత్త చూసుకోవాలి. బట్ మేల్ ఫ్లవర్స్ అనేది అంటే జనరల్గా ఏంటంటే డ్రాప్ అవుతూ ఉంటాయి, దాని గురించి మనం ఎక్కువ టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. బట్ ఫీమేల్ is చాలా చాలా important flower in this pomegranate అనమాట. సో దీంట్లో చూడటానికి కూడా ఎలా ఉంటుందంటే మేల్ ఫ్లవర్ వచ్చేసి కింద నుంచి మీకు సన్నగా కూజ ఆకారం ఉంటుంది. అదే మీకు ఫీమేల్ ఫ్లవర్ చూస్తే కింద నుంచి మీకు బొంగురం ఉంటుంది చూడండి, కొంచెం లావుగా, అంటే కొంచెం కింద బేస్ అనేది కొంచెం లావుగా మందంగా పైకి ఒక ఫ్లవర్కి వచ్చినట్టు, ఫ్లవర్ వాస్కి వచ్చినట్టు వస్తూ ఉంటుంది అనమాట.
అంటే టెంపరేచర్కి సూట్ అవుతుందని ఓకే. ఈ వేరే దగ్గర అంతా మీ ఆంధ్ర.
సో ఇది డిఫరెన్స్ అనమాట. మామూలుగా మనము మొక్కలు పెట్టినప్పుడు మొదలలో గానుగ పిండి, గానుగ చెట్టు ఉంటుంది కదా, దాని యొక్క గింజల పిండి ఒకటి, ప్లస్ వేరుశనగ మన గానుగలు వేసిన తర్వాత ఒక పిప్పు చూడండి అదొకటి, ప్లస్ వేప పిండి అనమాట. ఈ మూడు మిశ్రమాలు ఏంటంటే మనము సమపాలలో ఒక 5 కేజీలు, అంటే మూడు కలిపి ఒక 5 కేజీల చొప్పున మొదళ్ళ దగ్గర మనము దీన్ని ఒక చెట్టు చుట్టూరు ఒక రింగులాగా ఒక చేసి దాంట్లో మనము అప్లై చేయాలన్నమాట.
నిమ్మలో ఇది చాలా డేంజరస్ ఇదనమాట చుక్క రోగం. దీనివల్ల మనకేం లాస్ ఉంటుంది? రేట్ ఎక్కువ పడదు.
లాస్ ఉంది, రేట్ ఎక్కువ పడదు,
సో ఈ చుక్క రోగం అనేదాన్ని మెయిన్ మనము కంట్రోల్ చేసుకోవాలి. సో ఇది కనుక చేసుకోకపోతే మనకి ఎంత క్రాప్ కాసినా కానీ మనకి సరైన ఇన్కమ్ అనేది రాదు అసలుకి.
రేట్ ఇన్కమ్ రాదు.
ఓకే, దీనికి మనం ఏం కంట్రోల్ చేస్తామంటే
ఈ స్కోర్ అనేది.
ఇంకొక షేపింగ్ ఇస్తారు, బుడాలో ఇవంతా ఎత్తేస్తారు.
ఓకే
ఎత్తేసి పైన కిడుచుకుంటారు.
ఓకే.
పైన కిడుచుకొని ఆమెకి
ఎన్ని బ్రాంచ్లు తీసుకుంటారు? 4 బ్రాంచ్లు తీసుకుంటారా, 3 తీసుకుంటారా?
అవి ఇది వస్తుంది కదా చెట్టు, అవి యాభై బుల్షిట్ ఉందో అవన్నీ ఇడుచుకుంటారు.
ఆహా,
4, 5 ఎంత కావాలో అంత ఇడుచుకొని వచ్చారు.
ఓకే.
దాన్ని ఇడుచుకొని పైనకి వస్తేనే అదంతా షేప్ ఇంగిడించుకున్నారు. అంటే చెట్టు పెరిగేతాడు. అది ఇంగిడించుకొని ఈ బల్షిండే తక్కి ఈత ఉంది కదా, ఇదే ఈత వచ్చింది, ఈత కట్ చేసుకుంటాము.
అంటే ఇక్కడ కట్ చేయాలన్నమాట.
ఇక్కడ కట్ చేయాల.
ఈ స్టెమ్ని మనం ఇక్కడ కట్ చేసుకుంటాం.
ఆ స్టెంప్ ఇక ఇప్పుడు ఈత ఉంది కదా చూడు, ఈత నుంచి ఈతకు వచ్చింది, ఈత నుంచి ఈత ఒక స్టెప్ వచ్చింది కదా,
ఇది ఫస్ట్, ఇది సెకండ్ స్టెప్, ఇది ఓకే, థర్డ్.
ఇది సెకండ్, ఇది థర్డ్. అట్లా స్టెప్ బై స్టెప్ చేసుకుంటా ఉండాలి.
అంటే ఇట్లా మనము దీన్ని స్టెప్ బై స్టెప్ ముందు తెచ్చుకుంటా ఉంటాం అనమాట.
చేసుకుంటా ఉంటే చూడుగా ఇట్లా క్రాప్ వస్తుంది.
అన్న ఓకే. అంటే ఇప్పుడు మీరు తీసుకున్న బ్రాంచ్కి మీకు కాయలు పడతా ఉంటాయి అనమాట.
ఆ కాయలు పడుతూ ఉంటుంది.
ఇప్పుడు సపోజ్ ఇది పడ్డదనమాట, ఈ స్టెప్కి, ఇక్కడ స్టెప్కి, ఇక్కడ స్టెప్కి ఈ కాయ పడ్డదనమాట.
ఈ కాయ పడుతుంది.
ఓకే, నెక్స్ట్ ఎలా ఉంటుంది మళ్ళీ?
నెక్స్ట్ క్రాప్ అంతా క్లీన్ అయిపోతానే దీన్ని మామూలు ఫుల్ షేపింగ్ చేస్తాం వాడు.
అంటే మీరు అనేది ఏంటంటే ఓకే, ఈచ్ స్టెప్ నుంచి మీరు కాయలు ఎలా తీసుకుంటాం అనమాట, 1 2 3 అట్లా. ఒక బ్రాంచ్ నుంచి ఎన్ని కాయలు తీసుకుంటాం మామూలుగా? ఎన్ని కొమ్మలు తీసుకోవాలి?
ఒక బ్రాంచ్ నుంచిన
ఇది ఒక బ్రాంచ్ కదండి, ఇదంతా ఒక బ్రాంచ్ ఇది, రైట్? ఇది చూడండి, ఇది ఒక బ్రాంచ్, ఇదంతా ఒక బ్రాంచ్.
ఇది ఒక బ్రాంచ్కి హెచ్చి తక్కువ అంటే ఒక 10 కాయలు ఇడుచుకోవచ్చు అంతే.
ఓన్లీ 10 పాసిబుల్.
జాస్తి ఇడుచుకుంటే డెవలప్ వచ్చేలే, సైజ్ వచ్చేలే, క్వాలిటీ వచ్చేలే.
ఓకే ఓకే. సైజు ఇప్పుడు ఈ మన ఈ ప్రజెంట్ మనకు కనపడే పంట ఇంకా ఇది మెచ్యూర్ కాలేదు, ఇంకా టైం పట్టుద్ది.
ఇంకా ఇంకా టైం పడుతుంది, ఇంకా ఒక 15 రోజులు పడుతుంది ఇది.
ఎన్ని రోజులు పట్టుద్దండి ఇంకా? కాయ సైజు ఊరుద్దా?
సైజ్ వస్తుంది.
ఎంత వచ్చుద్ది కాయ వెయిట్ ఎంత వచ్చుద్దండి?
సైజు ఈ సైజు వస్తుంది.
ఏది?
ఒకటి వచ్చింది కదా, ఈ తర వస్తుంది.
అది సరిపోద్దా?
ఇది కరెక్ట్గా ఉంటుంది.
ఎన్ని గ్రామ్స్ చెప్పుకోవచ్చు మనం దీన్ని?
ఇదే 150 గ్రాముల పైన ఉంటుంది ఇది.
మనకి 200 కావాలన్నా 300 కావాలన్నా?
మనకి 200 లేదా 300 వస్తే బాగా ఇలుకలు వస్తుంది.
300 ప్లస్ హైబ్రిడ్.
అదేలేండి, ఇప్పుడు ఇది 300 వచ్చుద్దా మామూలుగా చేస్తే?
మామూలుగా ఇలువ కాయ కట్ చేసేలోగా 300 గ్రామ్ వచ్చేస్తుంది.
300 వచ్చింది ఈజీగా.
ఈజీగా వస్తుంది.
ఓకే, సో దీని ఇందులో ఇప్పుడు మీ
ఇది ఇంకా కలర్ రావాలి. ఇది ఈ కలర్, ఇది ఈ కలర్ ఉంటుంది ఇదే.
అవును, pink colour 100% full pink రావాలి.
ఈ కలర్ రావాలా, full pink రావాలి.
ఫుల్ పింక్ వస్తేనే మీరు కటింగ్ చేస్తారు.
కటింగ్ చేసేది బాగుంటుంది.
ఇట్లా అయితే మామూలుగా చేయరు, ఇట్లా అయితే చేయకూడదు.
అది చేయరు చేయరు.
ఓకే, దీంట్లో ప్రజెంట్ ఇప్పుడు మీరు ఏం ఫర్టిగేషన్ ఇస్తే ఇట్లా మనకి కాయ సైజు కానీ మన ఈ విధంగా పెరగటానికి? డిగ్ you more
ಹೊಂಗೆ ಹಿಂಡಿ ಜಾಸ್ತಿ ಹಾಕ್ತೀವಿ, ಗೊಬ್ಬರ,
అమ్మా,
ಹಸು ಗೊಬ್ಬರ, ಸಗಣಿ.
అదే ఫామ్ యార్డ్ మెన్యూర్, పేడ పేడ పేడ, ఇంకా
ప్యాడ్ చేస్తాం.
ಆ ಹೊಂಗೆ ಹಿಂಡಿ, ಬೇವಿನ ಹಿಂಡಿ, ನೀಮ್ ನೀಮ್ ಕೇಕ್ దాన్ని చేస్తాను.
నీమ్ కేకు. ఓకే, ఈ డ్రిప్లో ఫర్టిగేషన్ ఏమి ఇస్తారు?
ఏమేమో ఉంది.
చాలా పెద్ద
ఇప్పుడు అంటే ఎస్ఓపి ఇస్తాము. ఆమెకి
ఎంపీ అదే ఎస్ఓపిನ
MKP, MOP,
MKP అట్లా అంతా ఇస్తాము.
calcium nitrate, CN.
CN ఇడ్సలే, CN ఇడుచుకూడదు దీనికి.
CN ఇవ్వరా? ఎందుకు?
రోగ కంట్రోల్ వచ్చేలే.
అచ్చా, మరి చాలామంది సిఎన్ వాడుతున్నారుగా.
సిఎన్ వాడితే రోగ కంట్రోల్. సిఎన్ ఇడిస్తే ఇవి తెಳುవు వచ్చేస్తుంది ఆకంతా.
పర్వాలేదు.
అన్నా
ఇదంతా ఆకంతా తెಳುవు వస్తుంది. రోగ కంట్రోల్ చేసేకేయాలి, రోగం జాస్తి వచ్చేస్తుంది సిఎన్ ఇడిస్తే.
ఓకే.
ఇంకన్నీ ఇడవచ్చు కావాల్సి ఉంటే. సిఎన్, యూరియా ఇవి రెండు ఇడకూడదు,
మరి సిఎన్ యూరియా pomegranate వాడకూడదు రైతు సోదరులారా, అర్థం చేసుకోండి. మీరు కనుక వాడారంటే రోగాల్ని కంట్రోల్ చేయలేరు.
వాడకూడదు. అవును.
చూడండి, మహేష్ గారి చేలో మన చెప్పినట్టు చూడండి, ఆకులు అనేవి ఎంత డార్క్ కలర్లో ఉన్నాయి చూడండి. గ్రౌండ్ నట్ తెలుసుగా, వేరుశనగ కేకు, దాన్ని మనం ఆయిల్ తీసిన తర్వాత ఉంటుంది చూడండి, ఆయిల్ తీసేసిన తర్వాత ఉంటుంది అది. ప్లస్ వేప పిండి ఒకటి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీకు నెక్స్ట్ వచ్చేసి గానుగ పిండి పిప్పి అనమాట. అది మూడు కలిపి వాడు.